హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Badanapuri Telugu Traveller. ప్రజెంట్ అయితే మేము విజయనగరంలో ఉన్నాం ఫ్రెండ్స్. రూమ్ అయితే తీసుకున్నాము. రాత్రి మా సార్ అయితే రూమ్ అయితే మాకు ఇచ్చారు. ఇదే మా రూమ్. ఇలా కార్డు స్కాన్ చేస్తే ఓపెన్ అవుతుంది. అది స్కాన్ చేస్తే ఓపెన్ అయింది చూసారా? ఇట్లా లోపల వస్తుంది అనమాట. లోపల వస్తే ఇదైతే మనం ఇక్కడ పెట్టేద్దాము. ఇక్కడ ఇక్కడ నుంచి ఇది మనం కూర్చోడానికి సోఫా ఇచ్చారు, పెద్దది చూస్తున్నారు కదా, పెద్ద సోఫా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. అండ్ టీవీ ఇచ్చారు మాకు. అండ్ చూస్తే బెడ్ చూడండి, పైన ఎంత పెద్ద బెడ్ పడుకోవడానికి. అలాగే ఇక్కడ చిన్న హాట్ వాటర్ కెట్లు ఇచ్చారు, డస్ట్బిన్ టేబుల్ ఇచ్చారు. చాలా బాగుంది. నైట్ అంతా మేము మిడ్ నైట్లో వచ్చాము. నైట్ ఇప్పుడే ఇప్పుడే ప్రస్తుతానికి ఫ్రెష్ అప్ అయ్యాము నీట్గా. ఫ్రెష్ అప్ అయ్యి ఆగండి ఒకసారి లైట్ వేసుకుందాం నీట్గా, బాగా కనపడుతుంది. డోర్ అయితే అదే మొత్తం డోర్ వేసాను చూడండి, ఇంకా రండి డోర్ రెడీ అవ్వడానికి ఇప్పుడే రెడీ అయ్యా ఇక్కడ బాగా. తర్వాత వచ్చి ఇక్కడ వచ్చి ఇది ఇచ్చారు పెట్టుకోవడానికి ఫుడ్ అలాంటి. అండ్ రెండు ప్లేట్లు అండ్ సాసర్ కప్పులు ఇచ్చారు తాగడానికి. అలాగే అండ్ ఎమర్జెన్సీకి ఫోను. ఇంకోటి వచ్చి ఇక్కడ మనం ఫుడ్లో పెట్టుకోవడానికి డస్ట్బిన్ టేబుల్ ఇచ్చారు మనకి. చూస్తున్నారా, చాలా మంచిగా ప్రొవైడ్ చేశారు, చాలా బాగుంది. ఇంకోటి వచ్చి బాత్రూమ్ చూపిస్తాను సార్. బాత్రూమ్ కానీ నీట్గా ఉంది లోపల, షవరు, బాత్రూమ్ అండ్ వచ్చి ఇక్కడ సింక్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇంకోటి మా సార్ చూసిన ఏసీ కానీ బ్లూ స్టార్ రాత్రంతా బాగా నిద్రపట్టింది, చాలా బాగా నిద్రపట్టింది నైట్ అంతా. ఇదిగోండి ప్రశాంతంగా పనుకున్నాం. ఇప్పుడే టీవీ ఆన్ చేసుకొని ప్రశాంతంగా చూసాము, చాలా బాగుంది. మీకు ఎలా ఉంది సార్? మా సార్ని చూపిస్తా ఒకసారి. ఇదిగోండి మా సారు, hi చెప్పండి సార్.
Hi friends, hi hi sir.
ఇంకోసారి అయితే బయటికి వెళ్ళున్నారు మా సారు, మా స్పాన్సర్ గారు అయినా.
Hi.
ప్రజెంట్ చూస్తున్నారు ఎదురుగా ఆడుంది. ఇదిగోండి కెట్లు, ఇప్పుడే హాట్ వాటర్ పెట్టుకున్నాం. ఆ ఫస్ట్ అయితే ఇప్పుడు ఉదయాన్నే స్టార్ట్ చేసాం. తర్వాత అయితే మేము బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాం, షేక్ తీసుకుంటాం అనమాట. మొత్తానికి అయితే రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి ఉంటాము. చూసా కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇది నేనైతే నైట్ మిడ్ నైట్లో విజయనగరం వచ్చాము. నైట్ అయితే మేము ట్రైన్లో జర్నీ చేసాం కాబట్టి వీడియో చేయలేకపోయాను. చాలా అంటే చాలా అమేజింగ్గా ఉండింది. నేనైతే పుట్టిన కాడి నుంచి ఫస్ట్ టైం అయితే నేను విజయనగరం వచ్చాను ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా ఉంది. మొత్తం అయితే తిరిగి చూడాలనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మేము ఇక్కడ నుంచి ట్రైనింగ్ అయితే వెళ్తున్నాము మీటింగ్కి, నేను మా సారు. ఇంకోసారి అయితే బయట ఉన్నారు ప్రజెంట్. చూసారు కదా మొత్తం అయితే ఇది మా సారు బుక్ చేసిన రూమ్. ఇది కార్డు అయితే ఇక్కడ ఉంది చూస్తారా. నేనైతే చాలాసార్లు సినిమాల్లో అలా చూసా కానీ కార్డు ఇలా స్వైప్ చేస్తే ఓపెన్ అయ్యేది. రియల్గా అయితే చూడడం చాలా అమేజింగ్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా విజయనగరంలో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను ఇంకా వీడియోలు చేయాలని నేను ఇంకా మరీ మరీ కోరుకుంటున్నాను. మొత్తం నైట్ ఫుడ్ బాగా తిన్నాం, రెడ్ బకెట్ తెచ్చుకొని బాగుండింది మిడ్ నైట్లో బిర్యానీ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఈరోజు అయితే ఇంతటితో నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. బాయ్.